Hi friends, welcome back to our channel Mallikarjun kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి అరటికాయ బజ్జీలు. చూడండి, ఇలా మనం అరటికాయలను ఇలా బజ్జీలు వేసుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు లోపలి వరకు ఎంత బాగా ఉడికినదో. ఇప్పుడు మనం మూడు అరటికాయలు తీసుకున్నాను. ఇప్పుడు అవి అలా సైడ్లు కట్ చేసి మనం పైన ఉన్న తోలు తీసేసేయాలి. ఇప్పుడు మనకు ఎంత వీలైనంత పల్చగా అంత పల్చగా కట్ చేసుకోవాలి. చూడండి, షేప్స్ ఎలా కట్ చేయాలో అదే షేప్లో కట్ చేసేసుకోవాలి. చూడండి, అలా అంత పల్చగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము అందులోకి అవి నల్లగా కాకుండా అలాగే మనకు ఉప్పు కారం పట్టేటట్టు మనం పట్టియాలి. ఇప్పుడు వాటికి ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మనం వాటర్ లేదా ఆయిల్ యాడ్ చేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. ఆ కలుపుకున్న పేస్ట్ అనేది మొత్తం ఆ బనానా పీసెస్కి మంచిగా పట్టివ్వాలి. చూడండి, ఇలా అలా అప్లై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అప్లై చేసి సైడ్ పెట్టాలి. ఇప్పుడు మనం పిండి కన్సిస్టెన్సీ అనేది రెడీ చేసుకోవాలి. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అందులోకి చిన్న కప్తోని బియ్యం పిండి తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి సాల్ట్ వేసుకోండి తగినంత, అలాగే కారం కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం. సాల్ట్ సరిపోదు అనుకుంటే టేస్ట్ చూసి వేసేసుకోండి. అలాగే ఇప్పుడు అందులోకి హాఫ్ చిటికెడు పసుపు వేసుకున్నాను. వేసి వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. అలాగే మనకు కావాలంటే సోడా కూడా వేసుకోండి చిటికెడు. ఇప్పుడు మొత్తం కలుపుకొని వాటర్ యాడ్ చేస్తూ మంచిగా కలుపుకోవాలి. ఆ పిండి అనేది మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి.
చూడండి, ఇప్పుడు అందులోకి ఓ రెండు టేబుల్ స్పూన్ అంతా వేడి చేసిన ఆయిల్ వేసేసుకోవాలి. చూడండి, మనకి ఇప్పుడు ఆ ఆయిల్ వేయడం వల్ల పిండి అనేది ఉడికినట్టు అవుతుంది కదా. ఇప్పుడు బాగా బీట్ చేయాలి, మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు అలా కలిపి సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బనానా పీసెస్ ఉన్నాయి కదా, అవి అందులో ముంచి వేసేసుకోవాలి, బజ్జీలు వేసుకున్నట్టు. చూడండి, మనకు కలర్ కూడా చేంజ్ అయ్యాయి. ఇప్పుడు టర్న్ చేసుకోవాలి, అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లోనే వాటిని కాలనివ్వాలి, అలా అయితేనే లోపటి వరకు ఉడుకుతాయి. హై ఫ్లేమ్ పెడితే బయట ఉండే లేయర్ అనేది మాడిపోతుంది, కానీ లోపటి వరకు ఉడకదు. చూసారు కదా, ఇలా మనకు టర్న్ చేసుకుంటూ మంచిగా కాల్చుకున్న తర్వాత తీసేసుకోవాలి మనము. పొంగుతూ ఎలా బాగా వచ్చాయో చూడండి బజ్జీలు. మీరు కూడా ఈ బజ్జీలను ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకు రెడీ అయినాయి, తీసేసుకుంటున్నాం చూడండి. ఇప్పుడు దాంట్లోకి ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకొని, అలాగే కొంచెం కొత్తిమీర తరుగు తీసుకొని లైట్గా ధనియాల పొడి చల్లుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా బజ్జీలు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching.